హాయ్ అండి. కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాని విషయాలు, మరి మన మేధస్సుకి మన మేధస్సుకి ఒక రకంగా ఏమన్నాను తట్టదో, లేకపోతే మనం అసలు తెలివి తక్కువ వాళ్ళమేమో తెలియదు, కానీ చాలా అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి. మరి ప్రజాస్వామ్యం అంటారు, ప్రజల మన్ననలు కావాలి ఎన్నుకునే వాళ్ళకి, ప్రజలు ఎవరు ఎన్నుకుంటే వాళ్ళేను, ప్రజాభిప్రాయం ప్రజాభిప్రాయం అని ఏవేవో చాలా పెద్ద పెద్ద పేర్లు చెప్తారు. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు, ఏం కావాలి, ఏం కోరుకున్నారు అనేది మాత్రము వన్స్ డిసైడ్ అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత, డిసైడ్ అయిపోయిన తర్వాత, ఒక పర్టికులర్ పార్టీని ఎన్నుకున్న తర్వాత ప్రజల్ని తుంగలో తొక్కుతారు. నిజానికి ప్రజలు అసలు వాళ్ళు ఏం కోరుకున్నారు, ఏం జరిగింది అని మన అందరికీ తెలుస్తున్నది. ఎందుకంటే నా వీడియోల్లోనే ఎంతోమంది మొత్తుకుంటున్నారు, మా ఓట్లు ఏమైనాయో, మా ఓట్లు ఏమయ్యో అని. అది వేరే విషయం అనుకోండి, చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. కానీ ఏంటంటే ప్రజాస్వామ్యపరంగా మాట్లాడుకోవాలంటే సాక్షికి సంబంధించి సాక్షి హెడ్ మురళి ఆయన రాస్తాడు. ఆయన తను వ్యక్తపరిచిన కొన్ని విషయాల గురించి నేను చదివినప్పుడు ఏమైందంటే, నేను చాలా సీరియస్గా ఆలోచించాను. నిజమే కదా, ఎక్కడ లోపం జరుగుతున్నది, ఎక్కడ జరుగుతుందంటే ఎక్కడ జరగటం లేదండి. వ్యవస్థలన్నీ కూడాను ఒక పర్టికులర్ కొన్ని వ్యక్తుల చేతుల్లో వెళ్ళినప్పుడు ఆ వ్యవస్థలు కూడాను మన మాట వినవు. వ్యవస్థలు ఎప్పుడైతే మన మాట వినవో ప్రజల గోడు ప్రజలది, ఇంకా వ్యవస్థల గోడు వ్యవస్థలది, రాజకీయ నాయకుల గోడు రాజకీయ నాయకులది, రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు, సో పార్టీలు పార్టీలు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ మురళి ఏమంటారంటే, ఇదంతా కూడాను మొత్తం నేను మీకు చదువుతున్నాను, కానీ నేను ఇది నా సొంత బుర్రతో ఉపయోగించిన మాటలు కాదండి. ఇవి నేను మురళి గారి మాటల్ని నేను చదువుతున్నాను అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన ఎన్నికల ఫలితాలను చూస్తుంటే ఏదో అదృశ్య హస్తం, హ్యాండ్ ఆఫ్ గాడ్ పనిచేస్తున్నట్టు, కృత్రిమ ఓట్ల వర్షం కురిపించినట్టుగా అనిపించక మానదు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లను ట్యాంపరింగ్ చేయటం ద్వారా ఫలితాలను తారుమారు చేయడం సాధ్యమేనని స్వయంగా చంద్రబాబే పలుమార్లు ప్రకటించారు. అదంతా ఆఫ్ కోర్స్ మనం చూసాము. ఆయన అబీర అభిమాని వేమూరి రవి. ఇంకొంచెం ముందుకెళ్ళి వేమూరి రవి అని అన్నారు, కానీ ఇక్కడ నాకు తెలిసి వేమూరి హరిప్రసాద్ అండి. ఈ మురళి గారు ఏమైనా పొరపాటు పడ్డారో మరి లేకపోతే గుర్తులేదో ఏంటో మరి నాకు తెలియదు, కానీ వేమూరి రవి అని ఉంది ఇక్కడ. కానీ నా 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 దృష్టి ప్రకారం, నాకు నా గుర్తు ప్రకారం, నాకు నా మెమరీ ప్రకారం ఏంటంటే వేమూరి హరిప్రసాద్ ఆయన. సరే, ఎవరైనా కావచ్చు, వేమూరి ఆయన ముందుకెళ్ళి కొంచెం ఈవీఎంలను ఎలా హ్యాక్ చేయొచ్చో మీడియా సమక్షంలోనే ప్రదర్శించి చూపెట్టారు. అవన్నీ మనం చూసాం. అందువల్ల ఈవీఎంల ట్యాంపరింగ్ అనే ఆర్టుపై కూటమికి స్పష్టంగా అవగాహన ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం 5 గంటలకు, జాగ్రత్తగా వినండి, రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం 5 గంటలకు 68% ఓట్లు పోలయ్యాయని ఎన్నికల సంఘం ప్రకటించింది. కానీ తుది వివరాలను ప్రకటించడానికి దాదాపు 3 రోజుల సమయాన్ని తీసుకున్నారు వాళ్ళు.
ఈ అసాధారణ జాప్యంపై సందేహాలను లేవనెత్తుతూ టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక సైతం కథనాన్ని ప్రచురించింది. గుర్తుపెట్టుకోండి, అది నేషనల్ పేపర్ అన్నమాట, నేషనల్ మీడియా టైమ్స్ ఆఫ్ ఇండియా అంటే. అయితే వాళ్ళు కూడా ఇదేంటి ఇట్లా ఎందుకు చేస్తున్నారు, 3 రోజులు ఎందుకు పట్టింది అనేది కూడా వాళ్ళు కూడా వ్యక్తం చేశారు, వాళ్ళ అభిప్రాయాన్ని ఆశ్చర్యపోయించారు. ఆ గడువు ముగిసిన తర్వాత పోలైన ఓట్ల సంఖ్య కూడా అనుమానాలను రేకెత్తించే విధంగా ఉన్నాయి. తుది పోలింగ్ శాతాన్ని సుమారు 81గా నిర్ధారిస్తూ 3 రోజుల తర్వాత ఈసీ తాపీగా ప్రకటన విడుదల చేసింది. మామూలుగా పోలింగ్ సమయం ముగిసిన తర్వాత పోలింగ్ కేంద్రం ఆవరణలో నిలబడి ఉన్నవారికి స్లిప్స్ పంపిణీ చేస్తారు. వారికి మాత్రమే ఓటు వేసే అవకాశం కల్పిస్తారు. అలా నిలబడిన వారికి ఈసారి ఎందుకునో స్లిప్స్ లేదా టోకెన్లు పంపిణీ చేయకుండానే వారు చేయలేదన్న వార్తలు వినిపించాయి. ఇది కూడా అనుమానించదగ్గ విషయమే. పోలింగ్ గడువు ముగిసిన తర్వాత ప్రాంగణంలో నిలబడి ఉన్నవారి సంఖ్య మనకున్న సమాచారం మేరకు ఎక్కడా 50 నుంచి 100 దాటలేదు. వీరు ఓట్లు వేయడానికి ఇంకో 2-3 గంటలు చాలు. అంటే 9 గంటల కల్లా పూర్తిగా అయిపోవాలి. ఈ 50 ఉన్న 50 100లోపు వాళ్ళకి, ఉన్న వాళ్ళకి ఈ సాయంకాలం నుంచి కూడాను 9 గంటలు బై 9 o'clock అయిపోవాలన్నమాట. అంటే 9 గంటల కల్లా అయిపోవాలి. కానీ అర్ధరాత్రి దాటిందాకా పోలింగ్ జరుగుతూనే ఉందట. అంటే ఆ 50 మందే అంతసేపు సైక్లింగ్ చేస్తున్నారా? వేలాది పోలింగ్ బూతులలో గడువు ముగిసే సమయానికి 65 నుంచి 70% మధ్య ఉన్న పోలింగ్ శాతం తుది ప్రకటన వచ్చేసరికి 85 నుంచి 95% ఎలా బాగా శాతం దాకా బాగా పెరిగింది. పోలింగ్కి ముందు జరిగిన రాజకీయ పరిణామాలను కూడా గమనంలోకి ఒకసారి గుర్తు చేసుకుందాం మనం. ఎన్డీఏ కూటమిలో చేరడానికి కోసం చంద్రబాబు పడిన పాట్లు, భరించిన అవమానాలు మనమందరం ఫోటోలు చూసాము. ఆయన అక్కడ గార్డుల దగ్గర కుర్చీ వేసి కూర్చున్నారు చంద్రబాబు గారు ఆ రోజున అక్కడ అమిత్ షా ఇంటి బయట. అదన్నీ చూసాం. అట్లాగే ఎన్ని భరించారు, ఎన్ని అవమానాలు భరించారో మనందరం చూసాం. కూటమిగా కుదుర్చుకున్న తర్వాత వారు ఎలక్షనీరింగ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. అనేక ప్రాంతాల్లోని ప్రభుత్వాధికారులను బదిలీ చేశారు. కని విని ఎరుగని విధంగా ఏ ప్రాంతంలో ఏ అధికారిని నియమించాలో కూడా ఎన్నికల సంఘానికి సూచించారు. ఈసీ కూడా కూటమి కోరికలన్నింటినీ కూడా మారు మాట్లాడకుండా నెరవేర్చింది. సాధారణంగా తెలుగు రాష్ట్రాల ఎన్నికలు ఎప్పుడూ తొలి ఫేజులోనే అయిపోతాయి. నాకు కూడా ఆశ్చర్యం వేసిందండి, తొలి ఫేజులో కాకుండా ఎక్కడో చివరికి ఎందుకు వేశారని. కానీ కూటమి మేరకు, కోరిక మేరకు ఈసారి నాలుగో ఫేజులో నెట్టివేశారు. మొదటి 3 దశల పోలింగు తర్వాత జాతీయ స్థాయిలో ఎన్డీఏలో అభద్రతాభావం ఏర్పడింది. పోలింగ్ సరళి తమకు అనుకూలంగా లేదనే నిర్ధారానికి ఎన్డీఏ పెద్దలు వచ్చారు. నాలుగో దశకు ఎన్నికలకు వాయిదా వేయించుకున్న చంద్రబాబు అదనంగా లభించిన సుమారు నెల రోజుల సమయాన్ని ప్రత్యేక ఏర్పాట్ల కోసం ఉపయోగించుకున్నారు. ఈ ఏర్పాట్లకు హ్యాండ్ ఆఫ్ గాడ్ పూర్తిగా సహకరించింది. దేశవ్యాప్తంగా 19 లక్షల ఈవీఎంలు మిస్సింగ్ పై ఇప్పటికి కూడా కేంద్రం నుంచి స్పష్టమైన సమాధానం ఏమీ రాలేదు. ఎక్కడికి వెళ్ళాలి అంటే ఏంటంటే 60 లక్షల ఈవీఎం మిషన్లు కేంద్రము ఈ కంపెనీలకి ఈసీఐఎల్ ఇంకోటి బెల్, ఈ రెండింటికి కూడాను ఆర్డర్లు ఇచ్చి 60 లక్షలు తెచ్చుకున్నది. కానీ 40 లక్షలనే యూస్ చేసింది. మిగిలిన 20 లక్షలు ఏమైనాయని ఒక పెద్ద మనిషి అడిగితే ఆర్టీఐ నుంచి మాకు తెలీదు అని తెలుసుకుని కమిషనర్ ఈసీని అడిగితేను, సెంట్రల్ ఈసీని అడిగితే మాకేం తెలీదు, మాకు 40 వరకే తెలుసు అని అన్నాడు అని ఆయన సమాధానం చెప్పారన్నమాట ఎలక్షన్ కమిషనర్, ప్రధాన ఎలక్షన్ కమిషనర్. కాబట్టి ఏంటంటే అది వాళ్ళు కూడా తప్పించేసుకున్నారు. ఆయన కూడా మనకి మరి ఆ మిగిలిన ఏమైపోయినాయో అనేది ఎవరికి కూడా అంతుపట్టని విషయం. ఏ పనికి వినియోగించారు, ఎవరి సేవల కోసం హ్యాండ్ ఆఫ్ గాడ్ వీటిని ఉపయోగించుకున్నారో తేలవలసి ఉన్నది. మరి ఇవన్నీ కూడాను మరి సాధారణ మనిషికి కావాల్సినవి అతనికి మనందరికీ వచ్చే అనుమానాలే కదా. ఇంకా మీకు నోరు మూసు కూర్చోండి, మీకు నోరు మీరు గాగార్డర్ ఇచ్చేసేస్తాము, మీ మూతికి గుడ్డ కట్టేసేస్తాము, మీకు తెలుసుకోవటానికి you don't have any right to know the answers అంటే ఇంకా మనం ఏం చేయలేము అనమాట. జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక క్రమం కనిపిస్తుంది. కృత్రిమ ఓట్ల వర్షం కురిసే సమయానికి ఎవరూ పోలింగ్ కేంద్రాల వైపు వెళ్లకుండా బెదరగొట్టేందుకు దాడులు జరిగాయి. మరుసటి రోజు కూడా చాలా చోట్ల ఇవి కొనసాగాయి. మళ్ళీ కౌంటింగ్ పూర్తి అవుతున్న సమయం నుంచి 4 రోజులుగా యథేచ్ఛగా రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరిగాయి. ఈ అసాధారణమైన ఓటింగ్ సరళిని సమీక్షించడానికి ప్రత్యర్థులు గ్రామాల్లో పర్యటించే అవకాశం లేకుండా బెదరగొట్టడానికని ఈ దాడులు జరిగాయి. పోలీసు యంత్రాంగం పూర్తిగా కూటమి వ్యూహానికి తోడుగా నిలబడింది. ఇది ఇట్లా అని ఇట్లా రాస్తారన్నమాట. అంటే ఏంటంటే ఈ గొడవలు, ఈ ఎన్నిక అయిన తర్వాత ఎన్నికలు ఫలితాలు, ఎన్నికలు పూర్తి అయిపోయిన తర్వాత ఫలితాలు వచ్చేలాగా అసలు అటువైపు నుంచి ఎవ్వరు రాకుండా ఉండటానికి అని చెప్పి మనం ఆ పల్నాడు ఇవన్నీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా. అటువైపున కొంతమంది ఊళ్ళు ఊళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోవటం జరిగింది. అందుకే అట్లాంటి వాళ్ళు ఎవరిని కూడా రానివ్వకుండా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళని ఎవరిని రానివ్వకుండా వాళ్ళ కళ్ళల్లో ఇట్లాంటివి ఏం పడకుండా ఉండాలని వాళ్ళని పంపించేటట్టుగాను ఇక్కడ అర్థమవుతున్నది అనమాట. కానీ ఇట్లాగూ ఇదిగో ఇలాంటివన్నీ కూడాను అందరికీ ప్రజల దృష్టిలోకి వెళ్ళాలి. మరి మనకి హక్కు ఉన్నది, మనకు తెలుసుకునే హక్కు ఉన్నది. కానీ ఏంటంటే మరి ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ఇవన్నీ ప్రజల కోసం అంటారు. ఏ ప్రజల కోసం అనేది మరి మనకు తెలియాలి. అంటే యథేచ్ఛగా జులుము సాగించే ప్రజల కోసమా లేకపోతే విక్టిమ్స్ కోసం అనేది మనం తప్పకుండా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒకవేళ మీకు మోసుకుని కూర్చోండి, నోర్లు మూసుకు కూర్చోండి, మీకేం తెలియాల్సిన అవసరం లేదు, మేము ఉన్నాము, మాకు అన్నీ తెలుసు అంటే మనం ఏం చేయలేము. కానీ ఇదేంటంటే ఇది నేను సొంతగా చెప్పింది కాదు, ఇది నేను చదివి వినిపించింది కాదు. సాక్షి హెడ్ మురళి రాసిన ఒక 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 సుదీర్ఘమైన ఒక ఆర్టికల్ అనమాట. దానిలో నుంచి నేను దాన్ని బేస్ చేసుకుని మొత్తం దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చదివి వినిపించాను అనమాట నేను. ఇదిగో సాక్షి చూశారు కదా, అది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.